రేపు శనివారం రోజున వేప చెట్టు కనబడితే ఇలా చెయ్యండి. ఒక్క గంటలోనే మీ కష్టాలు బాధలు పోయి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీరు కోటీశ్వరులు అయిపోతారు అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, శనివారం పూట వేప చెట్టు కనబడితే ఈ విధంగా చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ని పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వేప చెట్టు కూడా ఏంటంటే దేవతా వృక్షంగా పరిగణిస్తారు కాబట్టి వేప చెట్టు దగ్గర చేసుకునే పరిహారాలు కావచ్చు, పనులు కావచ్చు, అలానే కాకుండా కొన్ని విధి విధానాలు కావచ్చండి, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయన్నమాట. చాలామందికి తెలియని విషయం ఏంటంటే కనుక వేప చెట్టు అండి అతీత అంటే శక్తివంతమైనది అనమాట. అతీత శక్తివంతమైనది కాబట్టి వేప చెట్టు దగ్గర మనం ఏది చేసుకున్నా సరే మనకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. అందుకే మీరు వేప చెట్టు కనబడితే ఈ పనిని మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. మీ తలరాత సైతం మారిపోతుందండి. మీరే ఏంటంటే కనుక అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అసలు ఏం చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనకు రేపు శనివారం కదా, శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడే రోజు కాబట్టి మనం ఈ రోజున దీపం ఏంటంటే కనుకనండి, మనము అంటే దీపం మన యొక్క శక్తి కొలది అండి. మనం నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపం పెడితే చాలా మంచిదనమాట. పిండి దీపం పెడితే కోరిక తీరుతుంది. అలానే కాకుండా నార్మల్గా దీపం పెట్టి అందులో లవంగాన్ని వేస్తే మన కష్టాలు కొన్ని పోవటానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకే మీరు శనివారం పూట ఏంటంటే కనుక మీరు అంటే ఎక్కువగా దరిద్రాలతో ఇబ్బంది పడుతున్నారు, శని బాధలు ముఖ్యంగా ఏంటంటే కనుక మానవ జీవితం అన్న తర్వాత శని బాధలు అనేవి అధికంగా ఉంటూ ఉంటాయి. శని వల్ల ఏంటంటే చాలా సఫర్ అయిపోతూ ఉంటారనమాట. శని అనేది ఏంటంటే కనుక పట్టి పీడిస్తూ ఉంటుంది. శని వల్ల ఏం చేయాలో కూడా అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక శని దోషాలు పోవాలంటే గుర్తుపెట్టుకోండి, 7 శనివారాల పాటు ఏంటంటే కనుక కర్పూరాన్ని మనము స్నానం చేసే నీటిలో వేసుకొని చేస్తే చాలా మంచిదండి. శని బాధలన్నీ కూడా పోతాయన్నమాట. చాలా మందికి తెలియని సీక్రెట్ అని ఒక రకంగా చెప్పొచ్చు. ఎందుకంటే కర్పూరానికి అత్యంత శక్తి ఉంటుంది. కర్పూరం నీళ్ళల్లో వేసుకుని స్నానం చేయటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి. 7 శనివారాలు, ఒక శనివారానికి ఫలితం వస్తుందని కాదు, 7 శనివారాలు కంటిన్యూగా చేయండి, మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక శని మన యొక్క జీవితంలో అంటే అధికంగా ఉంది, శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది, శని వల్ల మేము ఇబ్బంది పడిపోతున్నాము, శని దోషాలు మాకేంటంటే కనుక పూర్వం అంటే మాకు అంటే చాలామందికి కూడా అండి శని దోషాలు తరతరాల నుంచి ఉంటూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే మధ్యలోనే వస్తూ ఉంటాయి, ఇలా కొన్ని జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఈ పనిని చేసుకోవటం వల్ల కూడా, ముఖ్యంగా వేప చెట్టు కనబడితే ఈ పనిని చేయటం వల్ల కూడా మీకు శని దోషాలు కూడా పోతాయని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక శనివారం రోజున మీరు అంటే శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఇలా అంటే మనము ఒక రకంగా చెప్పాలంటే కనుక నీళ్ళల్లో కొన్ని నల్ల నువ్వులను విసిరేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక నల్ల నువ్వులను దానం చేయటం, రాళ్ల ఉప్పుని దానం చేయటం ఇలాంటివి చేసుకున్నా, లేదంటే కనుక నల్లటి చెప్పులు, గొడుగు, కంబలి ఇలాంటివి దానం చేసిన, నలుపు అంటే నలుపుకు సంబంధించినవి దానం చేసుకుంటే చాలా మంచిది, చాలా అద్భుతమైన ఫలితాలను అయితే చూడగలుగుతారనమాట. కాబట్టి ఇలా నల్లటి వస్త్రాలను మాత్రం శనివారం పూట ధరించకండి. అదేంటంటే కనుక చెడుకు సాంకేతం కాబట్టి నల్లటి వస్త్రాలను మీరు అవాయిడ్ చేసుకోండి. ఇక అలానే మీరండి ఈరోజు ఏంటంటే వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడే రోజు కాబట్టి ఉదయాన్నే లేచి స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని దీపారాధన చేయండి. పిండి దీపం పెడితే చాలా మంచిది. పిండి దీపం పెట్టిన తర్వాత అరటిపండు కానీ లేదంటే కొబ్బరికాయను కొట్టడం కానీ చిన్న బెల్లం ముక్కని కానీ నైవేద్యంగా పెట్టవచ్చు, మీ ఇష్టం అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మీరండి ఈ విధంగా ఏంటంటే కనుక సింపుల్గా పూజ చేసుకుని లక్ష్మీదేవిని కూడా పూజించుకోవాలి. అంటే తులసికోట లక్ష్మీదేవి రూపం కాబట్టి అక్కడ కూడా దీపం పెట్టడం, అగరబత్తులు వెలిగించడం, హారతి ఇవ్వటం అన్నీ చేయాలి. ఆ తర్వాత ఈ రోజు ముఖ్యమైన పనుల కోసం మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, తులసమ్మకు నమస్కారం చేసుకుని ఇంట్లో నుంచి బయటికి వెళితే మాత్రం ఖచ్చితంగా మీ పని పూర్తవుతుందన్నమాట. ఏ పని కోసం వెళ్ళినా, దేనికోసం వెళ్ళినా, ఏ పనున్నా సరే, ఎంత పెద్ద పనైనా సరే, దేనికోసమైనా సరే మీరు వెళ్తున్నారు, ఇంకా ఆ పని మాకు అంటే సక్సెస్ అవ్వాలి, ఖచ్చితంగా జరగాలి అని కోరుకునేవారు మాత్రం శనివారం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు తులసికోట దగ్గరికి వెళ్ళి అమ్మా వెళ్ళొస్తాను తల్లి, ఈ పని జరిగేలాగా చూడమ్మా అనేసి చెప్పుకొని వెళ్ళండి. ఆ పని ఏంటంటే కనుక విజయవంతంగా పూర్తి చేసుకొని ఇంటికి తిరిగి వస్తారనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుందండి. కావాలంటే మీరు ఇంకా ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఈ రోజున మరి వేప చెట్టు కనబడితే ఏంటంటే కనుక ఈ విధంగా మీరు ఆచరించండి. నార్మల్గా ఏంటంటే కనుక వేప చెట్టు అండి దేవతా వృక్షం, అందరి ఇళ్లలో ఉంటూ ఉంటుంది. వేప చెట్టుని మనం పెంచాల్సిన అవసరమే లేదు, అదే పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇది అందరికీ తెలిసిందే కదా. వేప చెట్టు ఏంటంటే కనుక మనకు ఇంటి నుంచి కొంచెం దూరంగా ఉండే వేప చెట్టు అయితే చాలా బెటర్ అండి. మన ఇంటికి దగ్గర ఉండొద్దు అనమాట. ఇప్పుడు చేసే పరిహారానికైతే మన తలరాత సైతం మారుతుంది, మన కష్టాలు పోతాయి, బాధలు పోతాయి, గంటలోనే మన జీవితం అనేది మారటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంత మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారానికి మనకేంటంటే యాలకులు కావాలి. యాలకులు అందరికీ తెలిసే ఉంటాయి కదా. యాలకులు అత్యంత శక్తిని కలిగి ఉంటాయి. యాలకులు చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి యాలకులతో చేసుకునే పరిహారం ఏదైనా సరే ఆ తల్లికి అంకితం చేయబడుతుందన్నమాట. అలానే కాకుండా యాలకులు ఏంటంటే కనుకనండి నాలుగు వైపుల నుంచి డబ్బుని రప్పించడంతో పాటు మనకుండే సమస్యను తీసేస్తాయన్నమాట. మన తలరాతను మార్చే శక్తి యాలకులకు ఉంటుంది. అంటే పూర్తిగా తలరాతను మార్చేస్తాయని మనం చెప్పలేం, కానీ మనకుండే ఇబ్బందిని అంటే తొలగించడానికి, మన తలరాతను మార్చడానికి. ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుకనండి మనం ఎప్పుడు కూడా ఏం బాధపడతామంటే కనుక అందరూ లైఫ్లో బాగా సెట్ అయిపోయారు, మేమేంటంటేనండి సెట్ అవ్వట్లేదు, మాకు ఉద్యోగం రావటం లేదు, మేము సంపాదించుకుంది రూపాయి కూడా మిగలటం లేదు, అన్ని వృధా ఖర్చులు, అంత డబ్బు పోవటం, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఇబ్బంది, అంటే మాకే ఎందుకు ఇలా జరుగుతుంది, దేవుడు ఎందుకు మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారు, ఇరుగువారు పొరుగువారు అందరూ బాగున్నారండి, మేము మాత్రం బాగాలేము, మేము మాత్రం ఏంటంటే కనుక లైఫ్లో ఇలాగే ఉండిపోయాము, అసలు ఏం చేస్తే మరి మేము బాగుపడతాము, ఏం చేస్తే మా యొక్క జీవితం అనేది మారుతుంది, మేము కూడా అందరిలాగా ఉన్నత స్థాయికి వెళ్ళటానికి మరి మేము ఏం చేయాలనుకుంటే బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు సింపుల్గా చేసేసుకునే పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. మీరు అనుకోవచ్చు దీనివల్ల నిజంగా జరుగుతుందా అంటే కనుక చేస్తేనే కదా మనకు అర్థమవుతుంది, చేస్తేనే కదా మనం ఫలితం పొందుతాం. ఈ పరిహారం చేసుకుని కొంత లక్షల్లో కూడా ఫలితాలు పొందారని సిద్ధశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. మీరు నమ్మకంతో చేసుకుంటేనే మీకు ఫలితం వస్తుంది. ఏదో ఆషమాషిగా అంటే ఏదో మనం చేసాంలే అనుకుంటే మాత్రం ఫలితం రాదు. మీరు నమ్మకంతో టైంపాస్ కోసమైనా సరే చేసుకోండి, చూడండి ఎంత బాగా అంటే మీకు ఉపయోగపడుతుందో ఈ పరిహారం, అంత చక్కగా ఏంటంటే కనుక పనిచేస్తుంది అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుక 2 యాలక్కాయలను తీసుకోండి. యాలకులు లక్ష్మీదేవికి రూపం, యాలకులతో దీపం పెడతాం, యాలకులతో పరిహారం చేస్తాం, యాలకులు ధనం దాచే చోట దాచుకుంటాం. అంటే ధనాన్ని రప్పిస్తాయి. ధనం ఉంటేనే కదా మనకేంటంటే కనుక లైఫ్లో ఎదగటానికి, ఎదుగుదల బాగుండటానికి, సెట్ అయిపోవటానికి డబ్బే కావాలి. కాబట్టి డబ్బు కోసమే కదా మనం ఈ పనిని చేస్తున్నాం. అందుకే మీరేం చేయండి అంటే కనుక ముఖ్యంగా అండి ఇలా యాలకులు తీసేసుకొని ఆ తర్వాత మీరు చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. మేము బాగా సెటిల్ అయిపోవాలి, లైఫ్లో ఎదగాలి, అందరు ఎదుగుతున్నారు, మేము కూడా బాగుండాలి, మా జీవితం కూడా మారిపోవాలి, మా కష్టాలు కావచ్చు, మా బాధలు కావచ్చు, కన్నీళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా మా నుంచి దూరం వెళ్ళిపోవాలి అనేసి మీరు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకుని ఆ యాలకులను ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర పడేయండి. వేప చెట్టు దగ్గరికి వెళ్ళగానే మీరు ఏంటంటే కనుక తాకి నమస్కారం చేసుకుని వేప చెట్టు దగ్గర ఇలా యాలకాయలను పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే మాత్రం ఖచ్చితంగా అండి మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. దాన్నే మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. శనివారం పూట ఇలా యాలకులను తీసేసుకుని మనం వేప చెట్టు దగ్గర పెట్టడం వల్ల ఏంటంటే గనక వేప చెట్టు దేవతా వృక్షంగా అంటే పరిగణిస్తాం. గ్రామ దేవతలు, కుల దేవతలు, అలానే కాకుండా లక్ష్మీదేవి రూపంగా కూడా ఏదో ఒక రకంగా మనం భావిస్తూ ఉంటాం కదండి. కాబట్టి మరి దేవతా వృక్షం కాబట్టి దైవానుగ్రహం కలుగుతుంది, ఖచ్చితంగా కలుగుతుంది, కలగదని కాదు, కలుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక దైవానుగ్రహం కలగటంతో పాటు మన సుడి తిరుగుతుందన్నమాట. మనకు అద్భుతం జరుగుతుందండి. ఇంకా మనం ఏంటంటే కనుక ఆశ్చర్యపోతామన్నమాట. ఇంత చక్కటి ఫలితం వస్తుందంటే గనక మనమైతే షాక్ అవ్వటానికి అంటే షాక్ అయిపోతాము, షాక్కి గురవుతాం అనమాట. అంత బాగుంటుంది. కాబట్టి మీరు శనివారం పూట ఇలా వేప చెట్టు కనబడితే మాత్రం ఈ విధంగా ఈ చిన్న పనిని చేసేసుకోండి. అలానే కాకుండా నమస్కారం చేసుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు వేప చెట్టు ఎదురొచ్చినా సరే నమస్కారం చేసుకుంటూ వెళ్ళండి. మీకే మంచి శుభ ఫలితం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది. శని నుంచి విముక్తి కలగటంతో పాటు అనేక రకాల సమస్యల నుంచి, బాధల నుంచి బయటపడతారు. అనుకోకుండా మనకేంటంటే కనుక కొన్ని బాధలు వస్తూ ఉంటాయి. అవి తీరటానికి కూడా ఈ పరిహారం పనిచేస్తుంది. కష్టాలు పెద్ద పెద్ద వస్తూ ఉంటాయి. లైఫ్ అంతా కూడా కిందికి మీదికి అయిపోతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు, దైవానుగ్రహం ఉండదు. ఎంత చేసుకున్నా కానీ మన తలరాత ఇంతే అని మనం ఏంటంటే కనుక ఇంకా నిరుత్సాహపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు కూడా అండి మీ కష్టం నుంచి మిమ్మల్ని గట్టెక్కించే పరిహారం అనమాట. అంత పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. 2 యాలకులు ఇంతలా ఫలితాన్ని తెచ్చిపెడతాయనేసి మీరేంటంటే కనుక చేసిన తర్వాత షాక్ అయిపోతారు. కాబట్టి ఆచరించుకోండి. చాలా చిన్న పరిహారమే కానీ ఫలితం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటండి, ఇది కూడా ఏంటంటే వేప చెట్టు దగ్గర చేసుకునేదే. కాకపోతే ఏంటంటే ఈ పరిహారానికి మనకు నిమ్మకాయ కావాలన్నమాట. అలా నిమ్మకాయని తీసేసుకుని ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే మనలో ఉండే కొన్ని అంటే ఇప్పుడు మనం ఏంటంటేనండి ఎవరైనా ఇంటికి వెళ్తామండి, అక్కడ తింటాము, లేదంటే వాళ్ళ ఇంటికి వెళ్తాము. మనకేంటంటే అక్కడికి వెళితే పడదు. ఇళ్ళనే కాదు, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఏదైనా చోటుకు కావచ్చు, కొత్త ఊరికి కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళ ఇంటికి కావచ్చు, ఇలా మనకు అంటే ఎవరైనా సరే తెలిసిన బంధువులు, దూర బంధువులు ఇలా వెళ్తాము. ఏదో వెళ్ళాల్సి వచ్చింది, పని పడింది, అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి అక్కడ తినొచ్చిన తర్వాత నుంచి అండి మాకైతే అనారోగ్యము అంటే ఇబ్బంది పెడుతుందండి, అనారోగ్య బారిన పడిపోయాము. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మొన్న ఎవరో మాకు ఎదురొచ్చారండి, మంచి చేయించుకున్నారో చెడు చేయించుకున్నారో మాకు తెలియదు. వాళ్ళు ఎదురొచ్చినప్పటి నుంచి మాకేంటంటే కనుక ఇలా అనారోగ్య సమస్యలు వస్తున్నాయండి, డల్లుగా ఉండిపోవటం, నీరసంగా ఉండటం, అసలు ఏం చేస్తున్నామో అర్థం కాకపోవటం, కొంచెం ఏంటంటే కనుక ఇలా మనకు బాలేక వస్తుందండి, కొంచెం ఏంటంటే ఎక్కువగా ఆలోచనలు పడిపోతున్నాం అన్నట్టుగా బాధపడతారు. ఇలాంటివి అందరూ అనుభవిస్తారండి. అందరూ కూడా ఏంటంటే కనుక ఫేస్ చేస్తూ ఉంటారు. కొంతమంది నమ్ముతారు, నమ్మరు. నమ్మని వారు చెయ్యండి, నమ్మని అంటే నమ్మరనుకునేవారు వదిలేసుకోండి. ఎందుకంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనకు అంటే దేవుడు ఉంటే దయ్యం కూడా ఉంటుంది, అలానే కాకుండా ఆరోగ్యం ఉంటే అనారోగ్యం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి అనారోగ్య సమస్యలు తొలగించుకోవటానికి, అలానే కాకుండా చిన్న చిన్నవి ఇలాంటివి గాలి సోకింది, ధూళి ఇలాంటివి ఉంటూ ఉంటాయి. ఇవి ఖచ్చితంగా ఉంటాయి, మన పెద్దవారు కూడా మనకు చెప్తూ ఉంటారు. మరి అలాంటి వాటి నుంచి మనం బయటపడాలంటే ఈ విధంగా చేయాలన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయ పరిహారానికి ఎప్పుడు కూడా ఏంటంటే కనుక పండింది మాత్రమే తీసుకోవాలి. మిగతాది మీరు ఏది తీసుకున్నా కానీ పెద్దగా ఫలితం అయితే రాదనమాట. అందుకే పండిన నిమ్మకాయని తీసుకోండి. ఇలా పండిన నిమ్మకాయని తీసేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయని మీరు ఏం చేయండి అంటే కనుక వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. అంటే ఈ రెండు పరిహారాలు చేయొచ్చా అండి అంటే కనుక చేయొచ్చండి, ఏం కాదు, కలిపి చేసుకున్నా మీకేం పర్వాలేదు, ఫలితం అయితే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక విడివిడిగా కూడా చేసుకోవచ్చు. ఇంకా మీరు ఒక పండిన నిమ్మకాయని తీసుకోండి, చిన్న సైజులో ఉండేదే తీసుకోండి. తీసేసుకుని వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక మీకు ఏదైతే చెడు ఉంటుందో అదొకసారి ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత తల చుట్టూదా 7 సార్లు మాత్రం తిప్పండి. మనము శనివారం పూట సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం చేయాలి. ముందు చెప్పిన పరిహారం సమయం లేదు, దానికి ఎప్పుడైనా చేయొచ్చు. ఇప్పుడు చెప్పిన ఈ పరిహారం మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. సాయంత్రం ఏంటంటే కనుక 5:45 దాటిపోయినప్పటి నుంచి మొదలుకొని 9:18 వరకు కూడా ఈ పరిహారం రేపు శనివారానికి ముఖ్యంగా ఏంటంటే కనుక శనివారం తిథి రోజున చేసుకునే పరిహారం అనమాట. ఇలా మీరు నిమ్మకాయతో 7 సార్లు తిప్పుకొని మీ పైన ఏదైతే ఉంటుందో అదంతా కూడా పోవాలని చెప్పుకొని ఆ నిమ్మకాయని వేప చెట్టు దగ్గర పెట్టి మీరేంటంటే కనుక ఎడమకాలి మడమ ఉంటుంది కదండి, దానితో తొక్కేస్తే ఆ నిమ్మకాయలో ఉండే గుజ్జంతా కూడా బయటికి వస్తుందన్నమాట. అలా తొక్కడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మీలో ఉండే చెడంతా కూడా పోతుంది, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారుతుంది. మీరు తొక్కుతున్నారు కాబట్టి ఏంటంటే కనుక మీ మీద ఆవహించి ఉంటుంది కదా ఏదైనా సరే, అంటే ఏదో ఒక అనారోగ్యము, చెడు, ఇబ్బంది, దరిద్రము, బాధ, శని దోషం ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది మన మానవ జీవితం అన్న తర్వాత. అలాంటిది ఏదైనా ఉంటే ఏంటంటే కనుక ఆ నిమ్మకాయ తీసేసుకుంటుంది. అలా తీసేసుకున్న ఈ నిమ్మకాయని మనము అంటే తొక్కుతున్నాం కాబట్టి ఇంకా మనకు రిలీఫ్ కలుగుతుందన్నమాట. వెంటనే మనకు అర్థమైపోతుందండి, విత్ ఇన్ సెకండ్స్లోనే, గంట కూడా ఏం పట్టదండి మీకు. విత్ ఇన్ సెకండ్స్లోనే ఏంటంటే కనుక ఇలా సెకండ్స్లోనే రిజల్ట్ అనేది మీకు తెలిసిపోతుంది, కళ్ళ ముందే రిజల్ట్ ఉంటుందన్నమాట. అంటే ఈడ తొక్కేసి అక్కడ పడేసి మీరు ఇంటికి వెళ్ళి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని కూర్చున్న లోపే మీకు ఏంటంటే కనుక అర్థమైపోతుంది. ఎలా అంటే కనుక ఏదో తగ్గిపోయినట్టు, ఏదో భారము తొలగిపోయినట్టు, బాగుంది అన్నట్టు అనిపిస్తుంది. అంత అనిపిస్తుందని మనం చెప్పలేము. ఇప్పుడు 100లో ఏంటంటే కనుక ఒక 60% అనిపిస్తే ఒక రాత్రి పడుకొని లేచిన తర్వాత ఇంకా ఏంటంటే కనుక 100% ఫలితం అనేది వస్తుందన్నమాట. అప్పుడే మీరే నమ్ముతారండి. మీరే ఏమనుకుంటారంటే కనుక అబ్బాయి ఎంత చక్కగా ఉపయోగపడింది, ఎంత మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టింది పరిహారం అనేసి ఏంటంటే ఇంకొకసారి మీకు మీరే చేసుకుంటారు. ఇలా ఏంటంటే కనుకనండి మానవులకి ఏంటంటే గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు, స్థితిగతులు బాగాలేనప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు ఏంటంటే కనుక కొన్ని గాలి రూపంలో లేదంటే కనుక చెడు రూపంలో వచ్చి మనకు తాకుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం. కొంచెం ఏంటంటే కనుక ప్రెషర్ని ఎదుర్కొంటూ ఉంటాం. ఎంత చేసుకున్నా కానీ అవి పోనే పోవు, చాలా బాధ కలుగుతూ ఉంటుంది. బయటికి వెళ్తాము, డబ్బులు ఖర్చు పెట్టుకుంటాం, అయినప్పటికీ కూడా ఫలితం వస్తుందా అంటే రాదు. అలా రాక కూడా మనం ఏంటంటే ఒక్కొక్కసారి ఏంటంటే నిరుత్సాహపడిపోతాం. ఇంత డబ్బుని ఖర్చు పెట్టాం కానీ ఫలితం మాత్రం రాలేదేంటి అన్నట్టుగా బాధపడిపోతూ ఉంటాం. అలా కాకుండా ఏంటంటే కనుక మీకు మీరు చేసుకుని మీరే ఫలితం పొందాలంటే ఈ విధంగా ఆచరించాలన్నమాట. ఈ విధంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది, ఉండదని కాదు. కానీ మనకు చేసేటప్పుడు నమ్మకంతో చేసుకోవాలి, ఒక విధి విధానంగా ఆచరించాలి. అలాంటప్పుడు ఫలితం వస్తుందన్నమాట. అలాంటప్పుడు మనం ఫలితాన్ని చూసి ఇంకా ఏంటంటే సంతోషపడిపోతాం, ఆశ్చర్యపోతాం, ఆశ్చర్యానికి గురవుతాం. కాబట్టి ఖచ్చితంగా శనివారం ప్రయత్నించండి, తిరుగుండదండి.